ఇది రాంబాబు ఇంటికి వచ్చినాం. ఇక ఆడపడుచులు కూర్చొని ఉన్నారు. ఇది వీళ్ళ ఇల్లు. కూర్చోండి కూర్చో పర్లేదు. అవి ఏదో కట్ చేస్తారు కదా, ఏంటిదమ్మా అది?
అయ్యా అప్పుడు చెప్పి అయ్యా అయ్యే అప్పుడు అయ్యే
ఇది వెదురు బొంగు నుంచి వస్తుంది కదా, ఏమంటారమ్మా దీన్ని? లేత బొంగు కదా, ఏమో దీన్ని పట్టి బొంగి అంటారు, ఏమో కొమ్ము బొంగు ఏమంటారు?
లేత బొంగు అది
ఇది ఒకటి తీయమ్మా నీళ్ళకి వెళ్ళి, నీళ్ళకి వెళ్ళి ఒకటి.
టెండాలు ఉన్నాయి. ఆ టెండ
అది ఇగో ఇది లేత వెదురు బొంగు ఉంటుంది కదా, ఇది తీసుకొస్తాడు జంగలకి వెళ్ళి అడవిలోకి వెళ్ళి ఇట్లా సన్నగా కోసి దీన్ని ఇప్పుడు కడిగి కూర వండుతారమ్మా.
దాని సన్నగా కోసి కూర వండాలి.
అందులో ఏమైనా వేసి వండుతారా టమాటాలు అవి?
టమాటాలు టమాటాలు వద్దు, ఈ కోడిగుడ్డు
కోడిగుడ్లు నాకు వాళ్ళని అడుగు, వండేటోళ్ళని అడుగుదాం. కోడిగుడ్లు మళ్ళీ కోడిగుడ్లు లేకపోతే
ఉత్తిగా కూడా వండొచ్చు.
వట్టి కూడా వండుతారా?
ఉత్తిగా మా తాళం తాళం వేసి మొత్తం ఉడికినాక అవి అట్టగా మళ్ళీ పిండాల, దాని రక్త రక్తం మొత్తం పోవాలి.
ఏ కోడిగుడ్లు వేస్తే మంచిగా ఉంటుందా? ఆహా, ఇక చూడండి. ఆహా, ఇక వీళ్ళ భాషలో ఈ వెదురు కొమ్ములను కరుకోలు అంటారు.
కర్కు అంటారు.
కర్క, కర్క అంటారట కర్కు ఈ భాషలో. ఇది ఇది ఒడిశా భాష, ఒడియా
ఒడియా ఇది గోణి భాష.
గోండి భాష కాదుగా, ఏమో గోండి భాషనా?
గోణి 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 కాడనే కలుస్తుంది కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ములుగు జిల్లాలోని మారుమూల ప్రాంతమైన తక్కెళ్ళగూడెంకి వచ్చాం. ఇక్కడ జీవన శైలి ఏంది, వీళ్ళ ముఖ్య పంటలు ఏంది, ఇక్కడ ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి, ఎట్లా ఉంటారు వీళ్ళు, గ్రామస్తులు అడిగి తెలుసుకుందాం. మన ఊరు పెద్ద మనిషి ఉన్నారు, ఏం పేరు అన్న?
సుక్కయ్య.
సుక్కయ్య గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే
నమస్తే.
సుక్కయ్య గారు కదా.
సుక్కయ్య.
అంటే ఈ ఊరు ఎప్పటి నుంచి ఉన్నది?
ఈ ఊరు ఇక్కడికి వచ్చి దాదాపు ఇరవై సంవత్సరాల దగ్గర అవుతుంది.
ఇరవై సంవత్సరాలు. అంతకుముందు ఎక్కడ ఉండేది మరి?
అంతకుముందు అటే సీజీగుండి ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వచ్చారు.
అటువైపు. అచ్చా, ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ వలస వచ్చేసారు అన్నట్టు.
ఇక్కడికి వచ్చి వలస కోయాలంటారు.
వలస కోయలు, గుత్తి కోయలు కదా
గుత్తి కోయాలని చెప్పారు కానీ ఇప్పుడు వలస కోయాలి అంటాను.
ఇప్పుడు. వలస కోయలు అసలు గుత్తి కోయలు కదా,
అప్పుడు ముందు అట్లా చెప్పేటోడు కానీ ఇప్పుడు వలస కోయాల.
ఇప్పుడు వలస వలస వచ్చారు కాబట్టి వలస కోయలు అంటారు. మరి ఇక్కడ ఏంటి పంట, ముఖ్య పంట ఏంటి?
ఇక్కడ పంటలు పొలాల పంటలు ఎక్కువ లేవు కానీ ఈ పత్తి ఎత్తారు, పత్తి ఎత్తారు కానీ అది వర్షం వస్తేనే పండుతుంది.
పత్తి.
మో బోర్లు గీర్లు ఏమి ఉన్నాయి,
వర్షాకాలం పంట, బోర్లు గీళ్ళు ఉండవు, పత్తి, కందులు,
కందులు బొబ్బర్లు ఎత్తారు.
బొబ్బర్లు వేస్తారు. మరి పాత పంటలు ఏమైనా చిరుధాన్యాలు ఏమైనా పండిస్తారా?
ఇలా లేవు. వలి పంట ఇది పత్తియే.
ఎందుకు మరి ఆ విత్తనాలు లేవా? ఇట్లా కాపాడుకోలేదా?
విత్తనాలు ఉన్నాయి కానీ పెట్టలేరు.
అట్లా అందరు వ్యవసాయమేనా?
అందరు వ్యవసాయం.
పోడు వ్యవసాయం.
పోడు భూములే, ఈ పోడు భూములే కానీ పట్టాలు గిట్టలు లేవు.
పట్టలు ఉండవు ఇక. పోడు భూములు అంటే అదే అడవిని కొద్దిగా తీసేసి దున్నుకోవాలి.
అంటే ఈ నాగెలతోనే దున్నుడు, నాగెలతోనే దున్నుతున్నాం. ఈ టాటర్ గిటర్ రానిత్తలేరు ఫారెస్ట్.
వట్టి నాగలతోనే దున్నుకుంటారు అన్నమాట.
ఒకటి నాగెలతోనే.
మరి ఇట్లా ఇక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ రాంగా చూసినా మంచి పెద్దగానే ఉంది.
కూల్ ఉంది.
ఎంత ఎన్నో తరగతి వరకు ఉన్నది?
ఇది పోయిన సంవత్సరమే సీతక్క కట్టేసింది.
మన ములుగు మంత్రివర్యులు సీతక్క సీతక్క గారు కట్టించారా?
సీతక్క కట్టేసింది.
ఎంత హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ములుగు జిల్లాలోని తక్కెళ్ళగూడెం అనే మారుమూల ప్రాంతానికి వచ్చాం. ఇక్కడ భీమ్ చిల్డ్రన్ హ్యాపీనెస్ సెంటర్ అని వీళ్ళు దాదాపు తొమ్మిది పది గ్రామాలకు ఆదివాసీ పిల్లలకు చదువు ఆ సంస్థ నుంచి చదువు నేర్పిస్తారనమాట. థర్డ్ స్టాండర్డ్ వరకు తయారు చేసి వాళ్ళకి స్కూళ్ళకు పంపిస్తారు. ఆ సందర్భంగా అప్పట్లో ఈ పూడి గుడిసెలాగా ఉండే అన్నమాట ఈ స్కూల్. ఇది స్కూల్ అన్నమాట. అయితే దీన్ని మన మంత్రివర్యులు సీతక్క గారు బిల్డింగ్ నిర్మించారట వాళ్ళ కోసం, చిల్డ్రన్ కోసం. అది కూడా చూపిస్తాం మీకు. ఇంత మారుమూల ప్రాంతంలో ఈ స్కూల్ నిర్మించడం గొప్ప విషయమే, మామూలు విషయం కాదు. ఇది ఇదన్నమాట. ఇది సీతక్క గారు ఈ శాంక్షన్ శాంక్షన్ చేయించారన్నమాట. సరే రండి, ఇల్లు చూద్దామా? ఇది మొత్తం మట్టి గోడలే, మట్టి గోడతోనే మట్టితోనే కట్టించి కట్టుకున్నారన్నమాట.
మట్టి కూడా
ఇది వీళ్ళ వంట రూమ్. వెళ్ళొచ్చట, ఇది వంట రూమ్ అన్నట్టు. ఇక ఇదే స్టోర్ రూమ్, ఇదే వంట రూమ్. గ్యాస్ ఉందా?
గ్యాస్
ఇటు జల్లు రాదన్న? వర్షం వస్తే రాదు కదా జల్లు.
రాదండి.
బాగా వర్షం వస్తే కొద్దిగా వస్తుంది కావచ్చు. ఇది చక్కగా ఇలా చదువుకున్నట్టు గింజలు మంచిగా తెల్లగా పెట్టుకున్నారు. ఇది ఇలా ఇల్లు తాళం వేసిన. సరే, కరెంట్ ఉందా?
కరెంట్ లేదండి.
కరెంట్ లేదు. ఇది ఇది మొత్తం ఈ మట్టి గోడలే అన్నట్టు. ఇదే బెడ్రూమ్, ఇదే స్టోర్, అన్నీ ఇదే అన్నట్టు. ఇక ఇది చూడండి, మొత్తం సందడి జల్లు. వర్షం వస్తే జల్లు వస్తుంది కదా,
వస్తుంది.
జల్లు వస్తాయి. ఇది చూసారు, రెండు రెండు మంచినీళ్ళ బాటలు అవి స్ప్రైట్ బాటిల్ని ఇట్లా తయారు చేసుకున్నారంటే ఎండకు కొద్దిగా ఎక్కువసేపు కొద్దిగా వేడి కాకుండా, నీళ్లు వేడి కాకుండా ఎక్కువసేపు చల్లగా ఉండడానికి ఇట్లా ఏర్పాటు చేసుకొని వీళ్ళు అడవిలోకి వెళ్తారనమాట.
వే వేడి కాకుండా చల్లగా ఉంటాయి.
గుడ్లు కాయడానికి వెళ్ళినప్పుడు ఇదే తీసుకెళ్తారు. అవి సరిపోతాయి నీళ్ళు.
సరిపోతాయి కొంచెం.
మీ ఊరు చూద్దాం. అవి ఇది బుట్టాలు ఇది ఏం పెట్టిర్రు? ఈ బుట్ట ఇలా సామాన్లు పెట్టుకోవడానికి స్టోరేజ్.
ఇది వీళ్ళ పెరడు మొత్తం ఇల్లు. ఇది గొడ్ల కోసం, మేకల కోసం.
మేకలు
ఇది మేకల కొట్టం అంతే. బాగుంది. చుట్టూరుగా వెదురు బొంగులే ఉంటాయి అన్నట్టు, తడకలే.
తడకలు
అంటే ఇటు వెళ్దామా? పంటలు బట్టి ప- పత్తిను, కందులు, బొబ్బర్లు, పెసర్లు,
పత్తి కందులు బెబ్బలు పెసరు కొంతమంది చెప్తారు.
మక్క కూడా వేస్తారా?
మొక్క ఎత్తలేరు ఇప్పుడు.
ఇక్కడ అడవి నుంచి ఏమైనా బంక అవి సేకరిస్తారా? తేనె అవి అటువంటి ఏం లేదు.
ఈ తేలేదు.
మరి అడవి జంతువులు ఏమైనా వస్తాయా?
ఇక్కడికి రావు రావు.
ఏం రావు, ఊర్లోకి రావు. మీరు చూసారా ఏమైనా జంతువులు?
చూసినా కానీ అటు మేకల గొడ్లకు పోతే కలుపుతాయి అప్పుడు.
ఏమేమి చూసారు ఇప్పటి వరకు?
అవే కొండ గొర్రెలు పందులు గిట్ట అవి కలుపుతాయి.
ఆ, అడవి పందులు, కొందగొర్రెలు, ఇంకేమేమి చూసారు?
ఏం ఏం లేవు, దుప్పులు గిట్ట ఉంటాయి.
ఇవి సెక్యూరిటీ గార్డ్ అన్నట్టు, కాపలదారుడు. వీళ్ళు చే వ్యవసాయం చేనులకు పోయి వస్తున్నారు. అటు ఉన్నాయి ఇల్లు.
అక్కడ దాకా
లోకల్ లోకల్ లోకలే. ఏ? ఈ బాతులు ఈ లోకల్ కాదు, ఎక్కడి అని
ఈ సాదుకునేటి లోకలే.
సాదుకునేటినా? బాగున్నది. అడి అడి అడి. ఏ వీళ్ళ ఇల్లు కొత్త కొత్త వాళ్ళు వస్తే మరుగుతుంది అట్లా. బాగా ఇక వీళ్ళ ఇల్లు అన్నట్టు ఇది. చుట్టాలు వచ్చినామమ్మ. ఇదేంటి, ఇది ఏం చేస్తారు దీంతో? ఈ బుట్ట లాగా ఉన్నది, చేపలు పడ్డానికా?
చేపలు
ఇక చేపలు దీంతో పడతారట. ఆ, ఇట్లా ముంచి తీస్తారా? చిన్న చిన్న చేపలు అవి వస్తాయి కదా. చిన్న చేపలు. ఇది బాగుంది, ఇప్పుడే చూస్తున్నాను నేను. ఇట్లా చేపలు దీంతో పడతారంట. ఈ వల్ల ఏమో పెద్ద చేపలు. బాగుంది. అడి అడి. ఇది వీళ్ళ ఇల్లు. ఈ మట్టితో మేపుకున్నారు ఇప్పుడు. ఇవాళ మేపారు ఇది. ఆ, కొద్ది పచ్చిగా కనబడుతుంది, మట్టితో మేపారు. మొత్తం ఎదురు బొంగు. వర్షం జల్లు రాదమ్మా?
అప్పటికి వస్తుంది. గాలి బాగా వస్తే మొత్తం అక్కడ దాకా.
ఆ, బాగా వస్తే వస్తుంది. మంచినీళ్ళు ఎట్లా తెస్తారు?
ఈ తోగు పోయి తెస్తాం ఒక కిలోమీటర్.
లోపల అక్కడ ఏమున్నది? బావి ఉందా?
ఈ తోగులా చలమ తీసుకొని తోడుకొని చలమ అక్కడ ఒక కిలోమీటర్ అయినా
ఆహా, చలమ చలమ ఉందా? దగ్గరేనా? కిలోమీటర్ ఉందా? అరే అది తీయాలి మరి. వైన్ పంపులు ఏం లేవు,
ఆయిల్ పంప్ ఉన్నది ఒకటి, కానీ అది అవి వాడుకుంటానికి బట్టలు గిన్నెలు తోముతందుకు
పని చేస్తుంది అది? ఆ, మంచినీళ్ళు బాగాలేవు కావచ్చు.
అవి మనిషి తాగుతానికి కొద్దిగా చెడు వాసన వస్తుంది అని తాగుతలేరు.
అంతే, చూద్దాం అది చలమే తెప్పించుకుంటా.
ఓ అక్కడ అక్కడనే
ఇప్పుడు ఈ ఊర్లో నీ మంచినీళ్ళ కోసం అక్కడికే పోవాలి, చెలమ కాడికి పోవాలి.
అక్కడ చలమ కాడికి వాళ్ళు తాగుతాను
ఆహా. అబ్బా బాబా, ఇదేం చెట్టు? కాయలు ఉన్నాయి, తింటారా అవి?
తింటారు కొంత.
తింటారు. ఏం ఏం కాయలు ఇవి?
అదేమో చెట్టు అంటారు తెలుగు పేరు కొద్దిగా తెలియదు.
పేరు తెలుసా? ఈ చెట్టు కాయలు తింటారట.
ఇది బంక బంక ఉంటుందిగా
బంకాయ ఉంటుంది.
ఈ కాయలు. మరి నాకు పేరు తెలియదు, చూసినా కానీ మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఏం కాయలు మరి దగ్గర చూపిస్తా. ఇది చూడండి, బాగున్నాయి. మరి ఇక్కడ ఎవరు తింటలేరు. ఇది ఇది కొండ మామిడా? పెద్దగా అవుతుంది, చిన్న కొండ మామిడి కదా ఇది.
చిన్నది కొండ మామిడి లెక్క.
అటు అరకు అటువైపు ఇవే ఉంటాయి కదా. ఇది కొండ మామిడి, స్వీట్ ఉంటుంది కానీ కాయ చిన్నగానే ఉంటుంది అనమాట.
చిన్నగానే ఉంటుంది.
తీయగా ఉంటుంది కానీ తీయ చిన్నగా ఉంటుంది కదా కాయ. ఇది బౌండరీ మొత్తం, ఇక గోడలు ఇవే, తడకలు ఇవే అన్నమాట. మొత్తం ఎదుర్కో మంచినీళ్ళు కావాలంటే ఇక్కడ చెల్మ ఉంది ఒకట ఊట. ఈ సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటుందా? ఎండాకాలం ఎండిపోద్దా?
ఎండాకా ఎండాకాలం కూడా ఉంటుంది పారుతుంది.
ఎండాకాలం కూడా ఉంటుందా? కిలో ఊరు నుంచి కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట ఊట. అక్కడ నుంచే మంచినీళ్ళు తెచ్చుకుంటారు అన్నమాట. మనం వెళ్తున్నాం, ఊట దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ జంతువులు ఏమేమి కనబడ్డాయి? మేమేం చూసినాం?
అప్పుడప్పుడు కొండ గొర్రెలు, పందులు, అవి అడవి పందులు, అవి దుప్పులు అవి పడతాయి.
కొండగొర్రెలు, పందులు, అడవి పందులా, ఇంకా ఇది గుడెనుగులు కానీ చిరుత పులులు లేవు కదా.
అసొంటి లేవు లేవు.
ఈ దుప్పులు అవి ఇవే ఉన్నాయి. కానీ అడవి అడవికి పోయినప్పుడు దాడి చేస్తాయి అవి.
పందుల ఈ దాడులు చేయ ఏ ముందే ఉరుకుతున్నాయి.
అంతేనా? భయపడి ఉరుకుతా?
కుక్కలు ఎంబడి పోతాయి కదా. ఏ
అచ్చా అచ్చా, మరి కుక్కలు తీసుకుపోతారు కదా. అచ్చా అచ్చా. ఇగో ఈ చెల్లెలు మంచినీళ్ళ కోసం పోతారు, మనం పోయి చూద్దాం. దాదాపు కిలోమీటర్ ఉంది, అక్కడి నుంచి మోసుకుంటారు అన్నమాట వీళ్ళు. మరి ఎట్లా రాత్రిపూట నీళ్ళు అవసరం పడితే రాత్రి కూడా వచ్చి తీసుకుపోతారా? ఇప్పుడే తీసుకెళ్తారు ఇక చీకటి పడకముందే. ఎక్కడ చలో ఇది ఇక ఇది ఈ ఊరికి మొత్తం మంచినీళ్ళు కావాలంటే ఇక్కడికి వస్తారంటే ఈ ఆడపడుచులంతా. కిలోమీటర్ దూరంలో దాదాపు. మళ్ళీ దట్టమైన అడవి చూసారా, దట్టమైన అడవి. రోజుకి ఎన్ని బిందెలు వస్తారమ్మా? ఇది మనిషికి ఇంటికి రెండు బిందెలు అవసరం ఉంటుంది మరి మంచినీళ్ళ కోసం కదా. హ్యాండ్ పంప్ ఉంది కానీ అది ఇది చెలుమే చూడండి, ఇట్లా నింపుకుంటున్నారు బిందెలు. అలా బిందెలు కూడా ఎంత పెద్దగా ఉన్నాయి, కనీసం పన్నెండు లీటర్లనే వస్తుంది. ఈ చెల్లె ఇక్కడి నుంచి మోసుకుపోతుంది ఇంత పెద్ద బిందె. ఇది కూడా చిన్న బిందెలు కావు ఇవి, ఎనిమిది లీటర్లు అది పది లీటర్లు కాదు, పన్నెండు పదిహేను లీటర్లు వస్తుంది ఇందులో. మళ్ళీ ఇందులో ఇది పెట్టి ఎక్స్ట్రా డబుల్ బిందెలు, రెండు బిందెలు పెట్టుకుని పోతారు అన్నట్టు.
ములుగు జిల్లా గుత్తికోయ సంబంధించిన ఒక ఊరు అనమాట. వీళ్ళు మారు మూల ప్రాంతంలో ఊరికి ఒక కిలోమీటర్ దూరంలో వచ్చి మంచినీళ్ళు తీసుకెళ్తారన్నమాట. కిలోమీటర్ ఇంత దూరం దూరం మోస్తారు చూడండి. ఇంత రెండు రెండు బిందెలు, రెండు కాలువలు దాటిపోవాలి, కిలోమీటర్ నడవాలన్నమాట. ఇంకా చెల్లి అయితే ఈ గిన్నెలు తోమడానికి బోరింగ్ నీళ్ళు తెచ్చుకుంటారు కదా, ఈ బోరింగ్ నీళ్ళు, బోరింగ్ నీళ్ళు అంట, హ్యాండ్ పంప్. మీరేమైనా చదువుకున్నారా?
చదువుకోలే,
అందుకే అప్పుడు బళ్ళు లేవు కదా, మారుమూల ప్రాంతం బళ్ళు లేవు, పోవడానికి రోడ్ లేదు, రోడ్ సౌకర్యం లేక ఇక మీ అమ్మ నాన్న చదివేయలేదు.
బడులు తక్కువ, రూఢి లేదు. అదే అదే
మరి మీ పిల్లలు మరి వాళ్ళు చదివిస్తారా?
మా పిల్లలు ఉన్నారు, చదువుకుంటాను.
వెరీ గుడ్, వాళ్ళకైనా చదివించాలి మంచిగా. అడవిలో ఏమేమి పండ్లు దొరుకుతాయి మీకు?
ఏం పండ్లు దొరుకుతాయి ఇప్పుడు? ఏం పండ్లు ఉన్నాయి కానీ అవి గడ్డలు ఉన్నాయి, అవి పొయ్యిలాకే.
ఇప్పుడు ఏముండవు కదా. ఇది ఇది పొయ్యిలాగానే కట్టలు స్టాక్ పెట్టుకున్నారు. వీళ్ళు ఇంటికి అయితే వస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు కొత్తగా కట్టుకున్నట్టుంది మంచిగా.
కొత్తగా కట్టిన ఇయ్యడు కట్టిన అది మామిడి బద్ద
ఇది ఏదంటే ఏంటిదమ్మా ఇది? మామిడి వరుగులాగా.
బద్ద. దాని ఇప్పుడు మనం
ఈ పప్పులు వేసి వండుకుంటారుగా కూర, పప్పులు వేసి వండుతారు కదా.
కూర మంచిగా పుల్లగా ఉంటుంది కదా, పప్పులకే.
ఏదో ఏదో కొత్తగా కట్టిరు ఇల్లు. ఈ మట్టితో ఎంత మంచిగా శుభ్రంగా మెక్కున్నారు చూడండి. ఇది ఎట్లా రెండు నెలలకు ఒకసారా, సంవత్సరం ఒకసారి మెప్తారా? ఇది మట్టితో సంవత్సరం ఒకసారి మేపాలనా?
మట్టితో సంవత్సరానికి ఒకసారి.
ఇది హాల్ అన్నమాట. ఇది కొంచెం కర్రలతోనే మంచిగా. ఇటు జల్లు రాదా లోపలికి?
జల్లు రాదు, తక్కువ వస్తుంది జల్లు.
వస్తుంది, కొద్ది కొద్దిగా వస్తుంది. ఈ మంచినీళ్ళు అక్కడ చెల్మకాడ నుంచి తెచ్చుకుంటారు కదా. గిన్నెలు మంచిగా కడిగి పెట్టుకున్నారు ఇక్కడ శుభ్రంగా. ఏది మట్టిల్లే కానీ ఇది మట్టి ఇట్లా మట్టి అంటది అన్నట్టు శుభ్రంగా ఉంటుంది.
అంట అంటది అంటది
కింద కూర్చున్నా మట్టి అంటది.
అంటది.
మంచి బాగా శుభ్రంగా ఉంచుకున్నారు, బాగుంది. ఎండాకాలం చల్లగానే ఉంటుంది కదా.
కొద్దిగా చల్లగా ఉంటుంది. పెద్ద వానలు ముదిరితే కొద్దిగా పెంక కూడా కాగుతుంది.
వీళ్ళు వీళ్ళు పెరట్లో వంకాయ చెట్లు పెట్టుకున్నారు చూడండి. వీళ్ళు ఈ వర్షాకాలం ఈ చెట్లు చిక్కుడు అవే పెట్టుకుంటారు, అంటే ఎండాకాలం పనిచేస్తాయి కదా, అవే జీవనాధారం. ఇది వంకాయ చెట్టు. ఈసారి చిక్కుడు పెట్టలే అమ్మా?
చిక్కుడు పెడదామంటే ఈ కాలం ఇట్లున్నది.
ఇప్పుడు స్టార్ట్ అయినాయి. అవి ఏం తీగలు అవి దడికున్నాయి?
అవి
కక్కెగడ్డలా?
గడ్డాలే, కందగడ్డలు తీగ
కీగడ్డనా కెక్కగడ్డ?
తీతే తీతే గడ్డలు కాస్తాయి.
మీరేమంటారు మీరేమంటారు దాన్ని?
అయ్యే దా మిచిగన్ అంటారు, అది సేమగడ్డ ఏమంటారు చూడు,
సామగడ్డ. మీరేమంటారు?
సేమగడ్డే, పూలగంద కాదు, పూలగందే, పూలగంద
పులగంద. ఇది ఈ చెట్లు
ఇచ్చితుల మాట కూడా వమితూరు
పూలగంధ చెట్టు అట్ట అది. నాకు కూడా సరిగా తెలియదు మరి.
వమితూరు కూడా ఇచ్చితుల ముక్క.
ఇది ఇది మామిడి తీయగానే ఉంటుంది కానీ పండ్లు చిన్నగా ఉంటాయి అన్నట్టు. కొండ మామిడి ఇంత చిన్న చిన్నగా ఇంత చిన్నగా ఉంటాయి.
చిన్న చిన్నగా ఉంటాయి
మన చక్కెర గుట్లు అంటాం మన ఏరియాలో, అటువంటివి చిన్నగా ఉంటాయి.
ఉంటుంది అది.
ఈ కొండ మామిడి అంటే మన అరకు అటువైపు కూడా ఇవి బాగుంటాయి. జంగల్లో ఉంటాయి, అడవిలో కూడా ఉంటాయి ఉంటాయి అన్నమాట. ఇక ఇది కట్టెల పొయ్యి పొయ్యి కట్టెల కోసం, పొయ్యిల కోసం వంట చెరుకు అన్నమాట. ఈ స్టాక్ పెట్టుకుంటారు. ఇది ఇక వర్షాకాలం దొరకదు కదా, ఇక బట్టలు ఇట్లా బీరువాలు గిరువాలు పెట్టారు, ఇక ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు. ఆయన ఎలకలు కొరకాయమ్మా బట్టలు,
కొరకాయ కొరకాయ కొరకాయ
అంతేనా?
బీరువాలో ఉంటే బీరువాకే పొగ చేస్తాయి ఎలకలు.
ఇక సీజన్లో మామిడికాయలు ఉంటాయి కదా, మామిడికాయలు ఇట్లా ఎక్కువ ముక్కలు చేసి ఉల్లారేసుకుంటారు. ఇది వరుగుల టైపు. వీటిని ఏమో అంటారు కదా, మామిడి,
మామిడి బద్ద
మీరు మామిడి బద్ద అంటారు కానీ ఇది ఎండినాక జాగ్రత్త భద్రపరుచుకుంటారు. పప్పులలో కూరలో వేసుకొని వండుతారు, వంట వండుతారు అనమాట. పుల్ల పుల్లగా ఉంటుంది.
పుల్లగా ఉంటుంది.
ఇది బోరా, ఇది ఊరు ఊరికి మొత్తం ఒకటే బోరా,
బూరు అక్కడ ఒకటి ఉన్నది, అది ఖరాబ్ అయిపోయింది. ఇది ఒక్కటే,
అది ఖరాబ్ అయింది. ఇదే కదా ఊరు మొత్తం ఇదే బోరు.
ఇది ఒకటి తాగరు.
కాకపోతే ఈ నీళ్ళు తాగరు, చాలా మంది నీళ్ళు తాగుతారు అనమాట. ఇది స్నానానికి, గిన్నెలు తోమడానికి ఇది వాడతారు. కోడి గూడు చూడండి, వా
బొంగుటోటే లేవు.
ఉన్నాయి గుడ్లు. ఇదినే పొదిగిస్తారు అన్నట్టు, అంటే పిల్లులు అవి దాడి చేయకుండా జాగ్రత్త. ఇది చుట్టూరుగా అడవి,
అటు చెరువు,
ఇది దట్టమైన అడవి ప్రాంతం అన్నట్టు. ఇది ములుగు జిల్లా మొత్తం. ఇది వ్యవసాయ భూమి. పత్తి వేసారా?
పత్తి, అది చెరుకు కట్ట.
ఇగో ఈ ఏంటి అవి?
ఇవి ఇప్ప బద్ద
ఇప్ప కాయల నుంచి వస్తాయి కదా, కాయ పలుకు ఇది.
కాయ నుంచి వస్తాయి పలుకు.
దీన్ని ఏం చేస్తారు?
ఇప్పుడు మనం నూనె తీయాలి.
నూనె నూనె తీస్తారు దీంట్లో. ఇది నూనె దేనికి పని చేస్తారు?
దేని దేనికైతే మన మనకు తినేదానికి పని చేస్తుంది, మళ్ళీ దీపానికి పని చేస్తాయి, అన్నిటి పని చేస్తుంది అన్నట్టు మనకు.
వంట వంట చేస్తారు, నెత్తికి పెట్టుకోవడానికి, దీపాలకి ఇదేనా? ఇది
ఇప్పుడు దేవుని కాడ పెట్టాలన్న కూడా నూనె ఇదే
ఇది మన ట్రైబల్ ఏరియాలో విప్ప విప్ప చెట్టు ఉంటుంది కదా, దానికి ఒక కాయ పూత అయిపోయిన తర్వాత కాత కాస్తుంది, దాంట్లో వెళ్తుంది పలుకు. ఇది దీన్ని నూనె తీసి వాడుకుంటారు.
పలుకు.
ఇది పచ్చి, ఇది పచ్చి చూడండి ఇట్లా ఉంటుంది.
వాడు పచ్చిది
ఇది పచ్చిగా ఉంది.
అది
దీనిలో ఎండబెట్టి దీనిలో నూనె తీసి ఇదే వంటకు నెత్తికి వాడుకుంటారు, దీపాలకు కూడా అదే వాడతారట.
వాడతారు అది.
ఎట్లా ఇది ఇంట్లో తీస్తారా లేకుంటే పట్టించుకుంటారు గానుగుల?
పట్టు పట్టు మిల్ మిల్
ఈ ఊర్లో కరెంట్ లేదా?
లేదు.
ఇప్పుడు కరెంట్ లేదు. సోలార్ కరెంటేనా?
కరెంట్ లేదు, అసలు లేదు కరెంటు.
ఇది పోల్స్ సోలార్ అవి?
సోలార్. బడి
ఇప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కరెంట్ లేదు.
కరెంట్ లేదు.
సాయంత్రం అయితే ఇంట్లో ఎట్లా దీపాలు పెట్టుకుంటాం?
దీపంలో దీపంలో ఈ ఈ అన్నట్టు లైట్లు, అవి ఛార్జింగ్ లైట్లు ఇవి అవి అక్కడ ఊర్లో పట్టుకపోయి ఛార్జింగ్ పెట్టి మళ్ళీ సాయంత్రం ప పట్టుకోవచ్చు.
ఛార్జింగ్ లైట్లు అవి. ఛార్జింగ్ లైట్ ఛార్జింగ్ ఎక్కడ చేస్తారు మరి? అట్లానా? ఓహో.
సెల్లు కూడా అటే.
ఇదేంటిది ఇల్లా?
ఇది ఎడ్ల పాక.
ఎట్లా పాకం.
ఎడ్ల కట్టేది.
చూసారండి, ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై ఇరవై కాదు ముప్పై సంవత్సరాల నుంచి కరెంటే లేదు ఈ ఊర్లో. ఈ సోలార్ ఈ సోలార్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
లేదు. సోలార్ పెట్టి ఒక ఐదు ఆరు అవుతుంది.
ఐదారు సంవత్సరాలు అయిందట సోలార్ లైట్లు వచ్చి, స్ట్రీట్ లైట్లు అది కూడా.
అవి నీళ్ళు పెట్టిన కొన్ని.
Okay okay.